హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో నా పేరు AMRAM SAMSON. సో చిన్న విషయాలు మనం షేర్ చేసుకుందామంటే, బిజినెస్ ముందు మనకు కావాల్సింది, కొంతమంది అంటారు బిజినెస్ బాగా నడవాలంటే ఏం చేయాలి సార్ అని అంటారు, ఎలా చేయాలి సార్, ఏ విధంగా ముందుకెళ్ళాలని చాలా విషయాలు చాలామంది దగ్గర అడుగుతూ ఉంటారు, డిస్కషన్ చేస్తూ ఉంటారు. సో బిజినెస్ ముందుకు పోవడానికి ఏం కావాలి? ఇన్వెస్ట్మెంటా? సో ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంది. నెక్స్ట్ ఏంటి? నాలెడ్జా? సో నాలెడ్జ్ కూడా ఉంది. ఆ తర్వాత ఇంకేం కావాలి?
హలో.
సో టైమా? సో టైం కూడా కావాలి. సో టైం కూడా ఉంది మన దగ్గర. సో ఇవన్నీ ఉన్నప్పటికీ సిస్టమ్ ఉంది, అన్నీ ఉన్నాయి, మన అప్లయన్స్ ఉన్నారు, సిస్టమ్ ఉంది, విన్నింగ్ టీం ఉంది, అన్నీ కరెక్ట్ ఉంది.
హలో. చెప్పనా?
కానీ మిమ్మల్ని ఆపడానికి ఒకే ఒకరు ఉన్నారు.
ఇచ్చారండి.
అది ఎవరో ఒకసారి తెలుసుకోండి. ఈ బిజినెస్లో ముందుకు రావాలంటే మెయిన్ అప్లైన్ ఏం చెప్తాడో అది విని దాన్ని పర్ఫెక్ట్గా మనం పట్టుకొని ముందుకెళ్తే తప్పకుండా మనం ముందుకెళ్తామండి, రైట్?
నంబర్ వాట్సాప్.
సో మరి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా అయినా కూడా నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి. నెగిటివ్ పాయింట్స్ ఎందుకుంటో తెలుసా? మన మైండ్ మనం స్ట్రాంగ్ అవ్వలేదని అర్థం. చుట్టుపక్కల వాళ్ళ మాటలు వింటున్నామనంటే మన మైండ్ వీక్ ఉందని అర్థం. సో ఒక మీటింగ్స్ మనం అన్నీ విని